టీడీపీకి సీనియర్ నేత రాజీనామా చెయ్యాలనే ప్రయత్నం, ఈ వార్త వెనుకున్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? టీడీపీకి సీనియర్ నేత ఎందుకు రాజీనామా చేయాలనుకుంటున్నారు? ఇంతకు ఆ సీనియర్ నేత ఎవరయ్యుంటారు? ఆయన తీసుకున్న ఈ నిర్ణయం వెనుక ఎలాంటి ఆసక్తికరమైన అంశాలు ఉండి ఉంటాయి? ఇప్పుడు ఎలాంటి వ్యూహాలతో ఆయన ముందుకు వెళ్ళబోతున్నారు? అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం వెనుక ఉన్న ఆసక్తికరమైన వ్యూహాలు ఏమై ఉంటాయి? చంద్రబాబు ఏం చేయబోతున్నారు? ఈ సమస్యను చంద్రబాబు ఎలా ఎదుర్కోబోతున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. గుర్తింపు లేని పదవులెందుకంటూ R T C Nellore region chairman, T D P కోశాధికారి పదవులకు రాజీనామా చేసిన పార్టీ సీనియర్ నాయకుడు ఆర్వీఎస్ బోస్తో మంత్రి అమర్నాథ్ రెడ్డి కలిసి చర్చించారు. బోస్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి మూడేళ్లగా తనకు పార్టీ కార్యక్రమాలపై ఎటువంటి సమాచారం ఇవ్వడం లేదని, కార్యకర్తలకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్లినా మంత్రి పిఏ ద్వారా చెప్పండి అనే సమాధానం వస్తోందని పదవులకు రాజీనామా చేసిన విషయం విదితమే. రాజీనామా విషయం తెలిసిన అమర్నాథ్ నేరుగా బోస్ ఇంటికి వెళ్లారు. సీనియర్ నాయకులకు పార్టీలో ఎప్పుడు గుర్తింపు ఉంటుందని, ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి తగిన గుర్తింపు ఉండే విధంగా చర్చిస్తామని అమర్నాథ్ వివరించారు. రెండు మూడు రోజుల్లో ముఖ్యమంత్రిని అందరూ కలిసి తగిన న్యాయం జరిగేలా చూస్తామని అన్నారు. ఇప్పటికే పలుమార్లు తాను ముఖ్యమంత్రిని కలవాలని ప్రయత్నించినా అవకాశం లేకపోయిందని బోస్ బదులిచ్చారు. తాను కూడా ముఖ్యమంత్రిని కలిసి మాట్లాడతానన్న ఆయన అభిమానులు, కార్యకర్తల అభిష్టం మేరకే తదుపరి కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. బోస్ను కలిసిన వారిలో మాజీ market committee chairman Ramachandra Naidu, T D P నాయకులు రంగనాథం, సుబ్రహ్మణ్యం, వెంకటరమణారెడ్డి, రఘుచంద్రగుప్తా ఉన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియోనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫామ్ ఏదీ దొరకదు. అందుకే ప్రతి ఒక్కరు ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి.